నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. midhuna రాశి జాతకులు ఒక స్త్రీ ఖచ్చితంగా జూన్ మాసంలో 13వ తేదీన ఇంటికి వస్తుంది. వస్తే ఏం చేయబోతున్నారు? అసలు ఎందులకు వస్తుంది? ఈ రోజున మీకు గోచార రీత్యా ఎలా ఉండబోతుంది? ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయగలరు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. కాలాన్ని వృధా చేయకుండా ఈ రోజున మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. ఈ రోజు మీ సామర్థ్యం కూడా రెట్టింపు అవుతుంది. డబ్బు పరంగా ఇక ఇబ్బంది పడవద్దు. కుటుంబ సభ్యుల మధ్య స్పర్ధలు తొలగుతాయి. పెండింగ్లో ఉన్న ప్రయోజనాలన్నీ పొందుకుంటారు. మానసిక ప్రశాంతత ఇందువల్లే వస్తుంది. ఈ రాశి జాతకులు ధన లాభాన్ని పొందుకోబోతున్నారు. సంపాదన అనేది పెంచుకునే ప్రయత్నాల్లో సక్సెస్ అవుతారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోవడం ఈ రాశి జాతకులకు ఎంతో మేలుకరం. ఈ రోజు నుండి బంగారు రోజులు ప్రారంభమయ్యాయని చెప్పొచ్చు. విదేశాలకు వెళ్లడానికి మార్గం సుగమమవుతుంది. విదేశాలకు వెళ్తారు, కోరికలు తీర్చుకోగలుగుతారు, జీవితంలో సంతోషంగా ఉంటారు. ఉద్యోగం చేసేవారికి కెరియర్ బాగుంటుంది. చంద్రకాను లీనుతాయి మీ జీవితంలో. కష్టాలు దిగమింగే శక్తి రెట్టింపు అవుతుంది. సంతోషం పొందుకుంటారు. ఈ సమయంలో పనిచేసే వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. తప్పక ప్రయత్నించండి. మీ ఇంటికి ఒక స్త్రీ వస్తుంది. బంధువు కావచ్చు, మీ యొక్క దగ్గర స్నేహితురాలు కావచ్చు, మీ ఇంటి పక్కన ఉండే ఇరుగు పొరుగు చుట్టుపక్కల వారు కూడా కావచ్చు. ఆమె అయితే ఇంటికి వస్తుందని చెప్పొచ్చు. మీకు తీరని ఒక కోరికను తీర్చడానికి రావచ్చు. మీ యొక్క లక్ష్యంలో మీకు సాయం చేయడానికి కావచ్చు. మీకు రావాల్సిన ధనాన్ని తిరిగి మీకు ఇవ్వడంలో వారు ఒక ప్రముఖ పాత్ర పోషించబోతున్నారు. ఏదైనా ధనపర సమస్యలు ఉంటే ఆమె మీ కష్టాన్ని తొలగిస్తుంది, రావాల్సిన ధనాన్ని అందిస్తుంది. కోర్టులో పూర్వీకుల ఆస్తి విషయంలో కూడా మీకు చాలా సపోర్టుగా ఉంటుంది. వారి ద్వారా ఒక మంచి లాయర్ తెలియడం కావచ్చు, వారే ఒక మంచి లాయర్ కావచ్చు, లేకపోతే మీకు ఉన్న కొన్ని రకాల కన్ఫ్యూజన్ని తొలగించి ఆ యొక్క కేసు రీత్యా లాభం పొందుకునే విధంగా వారు మంచి సపోర్ట్ని అయితే ఇవ్వచ్చు. ఏదైనా మీ కష్టం మీ ముంగిట ఉంటే దానికి ఒక ముగింపు ఆ స్త్రీ వల్ల వస్తుంది.
మీకు ఆనందాన్ని కలగచేస్తుంది. మీకు రావాల్సిన డాక్యుమెంట్స్ కావచ్చు, లోన్స్ శాంక్షన్ విషయంలో కావచ్చు, ఏదైనా మీరు నకళ్ల విషయంలో కూడా ఇబ్బందులు పడుతున్నా వాటికి మీకు ఫేవరబుల్గా ఆ స్త్రీ భగవంతుని రూపంలో వస్తుంది. మీకు రావాల్సిన ధనమైనా, మీకు పోయిన పరువు అయినా నిలబెట్టుకునే ప్రయత్నం కావచ్చు, నూతన ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, పై స్థాయి ఉద్యోగం కోసం చేసే కఠిన ప్రయత్నాలకు తోడు కావచ్చు. ఉన్నత స్థితి పొందుకోవడం కోసం మీరు చేసే ప్రతి ఒక్క పనిలో ఆ స్త్రీ ఎంతో మేలుదాయకంగా ఉంటుంది. ఆమె మీకు ఏం చేస్తుందో తెలియదు, కానీ మీ మోము మీద చిరునవ్వు తెస్తుంది. ఈ సమయంలో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో రకాలుగా మేలు చేస్తుందని చెప్పొచ్చు. ఈ రోజు దైవాధీనం, మీ యొక్క జాతకం మారుతుంది. అవసరానికి ధనం అందే రోజు. అవసరానికి ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో కష్టాన్ని తొలగించి ఆ యొక్క స్త్రీ వస్తుంది. మీకు చాలా గుర్తుండే రోజు ఇది. అందని చోట కూడా ధనం అందుతుంది. ఇవ్వని వారు కూడా మీకు ధనాన్ని ఇస్తారు. ఆసరాగా చేసుకుని పైకి వెళ్లే సమయంగా చెప్పడం జరుగుతుంది. అనుకున్న పనులు అయిపోతాయి. అవ్వకపోయినా మీకు నిరాశ కలగకుండా ఆ స్త్రీ తోడు వెంబడే ఉంటుంది. నిత్యము శివారాధన చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.